నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. బాంబ్ సైక్లోన్ అమెరికాను వణికిస్తుంది. తీర ప్రాంతంలో ఈ బాంబు సైక్లోన్ వల్ల పెనుముప్పు పొంచి ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇది ప్రస్తుతం ఈ తీర ప్రాంతంలో ఉన్న ఈ తుఫాన్ని బాంబు సైక్లోన్గా వీరు నామకరణం చేశారు. ఈ బాంబు సైక్లోన్ వల్ల భారీ వర్షాలు, భయంకరమైన ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా ఏంటంటే ఈ మన కాలిఫోర్నియాతో పాటు ఇతర రాష్ట్రాల్లో దాదాపు 8 ట్రిలియన్ గ్యాలన్ల వర్షం కురిసే అవకాశం ఉందని అధికారులు ఆందోళన చెందుతున్నారు. అమెరికా పశ్చిమ తీరంలోని ప్రస్తుతం తుఫాను కొనసాగుతుంది. దానికి కూడా అధికారులు బాంబు సైక్లోన్గా నామకరణం చేశారు. దీని ప్రభావం వల్ల ఏది అంచనా వేసే ఎంత ఉంటుంది అని అంచనా వేసేందుకు కాలిఫోర్నియా యూనివర్సిటీ అధికారులు ఒక ప్రత్యేక వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి పెట్టి రెడీగా ఉంచారట. ఎందుకంటే ఈ దక్షిణ ఓరెగన్, ఉత్తర కాలిఫోర్నియాలో భారీ వర్షాలు ఏది బాంబు సైక్లోన్ కురిసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏది తుఫాను, ఈ ముప్పు, వరద ముప్పు ఉన్న ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని హెచ్చరించడం కాకుండా అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాం, అందుకు కూడా సిద్ధపడి ఉండండి, ఈ బాంబు సైక్లోన్ యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతుంది అంటూ అధికారులు సూచనలు చేస్తున్నారు. సో ఈ బాంబు సైక్లోన్ అనేది అంటే ఈ అక్కడ తుఫాను, తీర ప్రాంతంలో తుఫాను వస్తుంది, దానికి పెట్టిన పేరు బాంబు సైక్లోన్. ఉత్తర పశ్చిమ తీరంలో కూడా ప్రస్తుతం తుఫాను కొనసాగుతుంది, దానికి కూడా ఈ బాంబు సైక్లోన్ పేరు పెట్టారు. ఈ బాంబు సైక్లోన్ వల్ల ప్రస్తుతం అమెరికా గజగజ వణుకు, ఎప్పుడు ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు. భారీ వర్షాలు, భారీ ఈదురుగాలు వచ్చే అవకాశం ఉందట. సో తుఫాన్లు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు తరలిపోయేందుకు సిద్ధంగా ఉండే విధంగా ఇది అమెరికా ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు.